ఇంతవరకు బాగానే ఉంది కానీ నెక్స్ట్ చూసుకుంటే అసలు మోడీ గారు సైలెంట్గా ఉండటానికి గల కారణాలు ఏంటంటే, ఇన్ని కామెంట్లు చేస్తున్నారు ట్రంప్ గారు. ఆయన వీసాలకు సంబంధించి చేసినా, లేదు నూట యాభై మిలియన్ డాలర్లు ఇచ్చాం కామెంట్లు చేసినా, ఎటువంటి కామెంట్లు చేసినా కూడా ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? సైలెంట్గా ఉండటానికి గల కారణాలు ఏంటంటే, ఆయన సైలెంట్ వెనక రహస్యం ఏంది అసలు? ఏదో కామెంట్ అయితే చేయాలి కదా ఇందాక మీరు అన్నట్టు.
ఏదో ఒక కామెంట్ చేయాలి అనేసి అంటే సరే చెప్పని ఎంత మాత్రం చెప్తాడో. నేనే యుద్ధం ఆపేశాను అన్నాడు కదా, అది వాస్తవం కాదు కదా. ఇట్లాంటివన్నీ చాలా చెప్తూ ఉంటాడు. కానీ ఇంకా ఏమేమి మాట్లాడతాడో చూద్దామని చెప్పి మోడీ గారు సైలెంట్గా ఊరుకున్నాడు. దీని వెనక అంతరార్థం ఏమిటి అనేసి అంటే ఏదో ఒక రోజు బాంబు పేలేటువంటి అవకాశం ఉండొచ్చు. అదీ కాకుండా మోడీ గారు కూడా ఏంటంటే రేపు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వచ్చేసరికి అమర్, మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారా లేదా, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు దాటిపోతున్నాయి కాబట్టి వాళ్ళ పార్టీ సిద్ధాంతం ప్రకారము ఉండకూడదు కాబట్టి ఉంటారా లేదా, ఇప్పుడు నేను అనవసరంగా దీని మీద కామెంట్ చేయడం ఎందుకు అన్న ఉద్దేశంతో ఊరుకోనైనా ఉండి ఉండవచ్చు, ఒక కారణం. రెండవది, ఎలాన్ మస్క్ కూడాను భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికల మీద సరిగా జరగలేదు అని చేసినటువంటి కామెంట్కి, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బిహేవ్ చేస్తున్నటువంటి దానికి, బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించడానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని, ఇలాంటి అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన పనిలో ఆయన ఉన్నాడు కాబట్టి దీని గురించి అంత సీరియస్గా ఆలోచించేటువంటి టైం ఆయనకి ఉండుండకపోవచ్చు. కొంచెము వెనక అడుగు వేసినటువంటి మాట మటుకు మనకి క్లియర్గానే కనపడతా ఉంది. ప్రత్యేకించి బీహార్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని సైలెంట్గా ఉన్నట్టున్నాడు ఆయన. కానీ ఏదో ఒక రోజు దాని మీద కొంచెం తీవ్రంగానే ఉంటుంది. అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏంటంటే అమర్, నూట ఎనభై కోట్లు నా మంచి ఫ్రెండ్ మోడీకి ఇచ్చాను అని ట్రంప్ గారు చెప్తే అది భారతదేశంలో ప్రజలకు ఇచ్చినట్టేగా లెక్క.
సార్ అంతే కదా.
మోడీ గారు అవినీతి పరుడు కాదు, అంతవరకు నేను గట్టిగా చెప్పగలను. అఫ్కోర్స్ ఆయన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ అవినీతి పరులు అయి ఉండొచ్చు, అదానీ లాంటి వాళ్ళు ఉండి ఉండొచ్చు. అదానీకి సంబంధించినటువంటిది మోడీ గారికి తెలుసు, ట్రంప్ గారికి తెలుసు. అక్కడ కోర్ట్స్లో కేసున్నాయి, దాని గురించి కూడాను మోడీ గారు ఏమీ మాట్లాడలేదు.
అవును.
ఇలాంటి ఒకటో రెండో డ్రాబ్యాక్స్ ఉన్నాయి కాబట్టి ఏమీ మాట్లాడలేదేమో. ఇంకా ఏం మాట్లాడతాడో చూద్దామని చూస్తున్నాడేమో ఆయన. అందుకని చెప్పి
కానీ అలా చూస్తూ ఉంటే ప్రజలకు కూడా ఒక రాంగ్ మెసేజ్ అయితే వెళ్తుంది కదా, మోడీ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, నిజంగానే డబ్బులు తీసుకున్నారా, ట్రంప్ గారు అన్నన్ని మాటలు అంటుంటే కూడా ఇంకా వెయిట్ చూడాల్సినంత అవసరం వచ్చింది అనేటువంటిది ఒక రాంగ్ మెసేజ్ పోయే అవకాశం లేదంటారా?
ఆల్రెడీ పోయిందిగా, ఆల్రెడీ ఆ రాంగ్ మెసేజ్ అనేటువంటిది ప్రజల్లోకి పోయింది, చదువుకున్న వాళ్ళలోకి పోయింది, విద్యావంతుల్లోకి పోయింది, కాలేజీలో స్కూల్స్లో చదువుకునే పిల్లల్లో పోయింది, అపోజిషన్ పార్టీలో పోయింది, చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలకు కూడా నా రాంగ్ మెసేజ్ అనేది ఆల్రెడీ పోయింది.
సార్
మోడీ గారు ఎందుకు మౌనవ్రతం వహించారు అని.
ఇప్పుడు ఆలస్యం అమృతం విషం అని చెప్పి ఒక సామెత చెప్తాం, నిదానం ప్రధానం అని ఇంకో సామెత చెప్తాం.
అవును.
ఇప్పుడు మోడీ గారి పరిస్థితి ఏంటంటే ఈ రెండింటి మధ్యలో ఉన్నాడు ఆయన. ఏం చేయాలో అర్థం కాక ఆయన కూడా సైలెంట్గా ఉన్నాడు.
అంటే సిచ్యువేషన్ బట్టి ఎక్కడ ఏ సామెత వాడాలనేది ఒక స్ట్రాటజీ అయితే ఉంటుంది కదా.
ఉంటుంది, కానీ మరి ఆయన సైలెంట్గా ఎందుకున్నాడంటే ఇదే కారణం.
ఓకే.
ప్రధానంగా బీహార్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని సైలెంట్ అయిపోయాడేమోని నేను అనుకుంటున్నాను. I'm sorry.
Okay.
Election commission మీద వచ్చినటువంటి అభియోగాలకి ఎలాన్ మస్క్ కూడాను అంతకుముందు చెప్పాడు కాబట్టి సైలెంట్గా ఉండిపోయాడేమో అని అనుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే డీప్ స్టేట్ అనేది ఒకటి ఉందిగా, మళ్ళీ ఆ డీప్ స్టేట్ ఏంది అనేది ఇంకో వీడియో చేసుకో.
Yes sir. ట్రంప్ గారు సంబంధించి ఎందుకు మోడీ గారు మౌనంగా ఉంటున్నారు అనే దాని మీద ఏం చెప్తారంటే, ఆయన యుద్ధాన్ని నేనే ఆపానంటే అబద్ధాలు చెప్తున్నప్పటికీ కూడా, ఎన్ని ఎన్ని రకాలుగా అవమానించినప్పటికీ కూడా సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏంది?
సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏమిటి అనేసి అంటే, రేపు బీహార్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి, అరవై ఐదు లక్షల ఓట్లు చేశారని పెద్ద గందరగోళంగా ఉంది ఇప్పుడు. గతంలో ఆయన చేయకుండా అంటే కొన్ని తప్పులు కూడా చేశాడు ఆయన. తొంభై లక్షల కోట్లు తీసుకొస్తా అన్నాడు, తీసుకొచ్చింది లేదు, సచ్చింది లేదు, నీకు నాకు తెలిసిందే. డిమానిటైజేషన్ మూలకంగా నల్లధనం అంతా బయటకు వస్తుంది అన్నాడు. ఆ నల్లధనం బయటకు వచ్చిన మాట వాస్తవమే, కానీ మొత్తం తెల్లధనం అయిపోయింది. చెప్పినట్టు ప్రామిసులు ఆయన కూడా ఏది నెరవేర్చలేదు.
అవును.
రేపు సెవెంటీన్త్ సెప్టెంబర్, పదిహేడవ తారీఖు సెప్టెంబర్న ఆయన ఏం డెసిషన్ తీసుకుంటాడనే దాని గురించి మనం వెయిట్ చేయాలి.
Yes sir.
చూద్దాం ఏం చేస్తారు ఆయన. మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఏమో చాలా గట్టిగానే ఉన్నాడు ఆయన, మీరు దిగిపోవాల్సిందేనని చెప్పి అంటున్నాడు ఆయన. అదే డెబ్బై ఐదు సంవత్సరాలని అడ్డం పెట్టుకునే కదా ఎల్కే అద్వానీ గారిని పక్కన పెట్టారు. లేకపోతే ఎల్కే అద్వానీ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు అయి ఉండేవాడుగా.
Yes sir.
మరి ఇట్లా ఆయనకు మోడీ గారి గురించి కనుక చెప్పాలంటే ఒక్కసారి సుబ్రహ్మణ్య స్వామి గారిని, ఇది ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి గారిని కనుక కదిలిస్తే చెప్తాడు.
ఓకే.
అదేవిధంగా ఇంతకుముందు మనకి డిఫెన్స్ మినిస్టర్గా ఉండేవాడు ఆయన, ఆయన పేరేదో గుర్తులేదు నాకు, I think Yashwant Sinha అనుకుంటాను. ఆయన ఇంటర్వ్యూలో కూడా క్లియర్గా చెప్పాడు ఆయన ఒకసారి, వాళ్ళ వాళ్ళందరికంటే నేను గొప్పగా చెప్పగలిగినటువంటి కాదు, కానీ నాకు తెలిసింది వాళ్ళు చెప్పింది విన్న తర్వాత చెప్తున్నాను నేను.
సార్.
సుబ్రహ్మణ్య స్వామి గారిని ఒక్కసారి నువ్వు కదిలించి చూడు, ఆయన ఏంటంటే నిష్పక్షపాతంగా ఉండే మనిషి. ఆయన కూడా నువ్వు బీజేపీలోనే ఉన్నాడు, ఐదారు సార్లు ఎంపీగా నువ్వు రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు.
అవును సార్.
కేసు టేకప్ చేశాడంటే గెలవడం అనేటువంటిది తథ్యం.
ఓకే.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ మీద ఈ ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి చేసిన దిక్కుమాలిన దాని మీద కేసు పెట్టాడు, వంద కోట్లు పరువు నష్టం దావా కేసు ఇంకా డిసైడ్ కాల.
అవును.
తిరుపతికి లడ్డుకు సంబంధించిన విషయం డిసైడ్ కాల, జయలలితకు సంబంధించిన విషయం అనేది డిసైడ్ అయిపోయింది.
అవును.
జయలలిత చనిపోయింది, జైలుకు పోయింది, బయటకు వచ్చింది, చనిపోయింది.
అవును.
ఆమె ఇంకొక ఆమె ఉండాలి కదా, ఆమె ఆమె పక్కనే ఉంటుంది ఇంకొక ఆమె శశికళ.
శశికళ.
పాపం తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోదాం అనుకున్నాము, చివరి మూమెంట్లో కుదరలేదు, ఆమె జైలుకు పోయింది.
అవును.
ఆయన కేసు టేకప్ చేశాడంటే ఇంతే సంగతులు. ఇప్పుడు Rahul Gandhi మీద కూడా నా హెరాల్డ్ కేసు ఇంకా ఏలాడుతూనే ఉంది.
అవును.
చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సెవెంటీన్ ఏ కేసు కూడాను అలాగే పెండింగ్లో ఉంది.
హ్మ్.
ఆయనకి వీళ్ళు వాళ్ళని తేడా ఉండదబ్బా.
సార్.
జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా మోడీ అయినా ఆయనకు ఒకటే.
హ్మ్.
ఆయనేమో ఎకనామిస్టు,
హ్మ్.
కానీ లీగాలిటీస్లో మంచి ఎక్స్పర్టిజం ఉంది ఆయనకి.
సార్.
అలాంటి వాళ్ళు ఏం చెప్పారు అనేటువంటిది అన్నీ మనము స్టాండర్డ్గా తీసుకోవాలి. కానీ నువ్వు నా ఒపీనియన్ అడిగా కాబట్టి చెప్పాను నేను.
హ్మ్. Yes sir.
చూద్దాం, ఏదో ఒక రోజు సుబ్రహ్మణ్య స్వామి గారు మోడీ గారు మౌనవ్రతం ఎందుకు అనేటువంటి దాని గురించి చెప్తాడేమో.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి గారే చెప్పారు కదా, చైనా వాళ్ళు నాలుగు వేల అరవై చదరపు స్క్వేర్ కిలోమీటర్స్ని ఆక్యుపై చేశారు, మోడీ గారు మౌనం వహించారు.
అవును. అవును.
ఆయన చెప్పిందే కదా అది.
అవును.
మరి విచిత్రం ఏంటంటే పివి నరసింహారావు గారు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారిని మీరు పార్టీలోకి రండి అని అడిగాడు ఆయన.
హ్మ్. ఓకే.
నేను రానండి అన్నాడు. సరే మీరు నాకు సలహా అన్నా ఇవ్వండి అంటే ఆయన సలహాలు ఇచ్చేవాడు.
హ్మ్. ఆ!
పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారేమో ఈయన సలహా ఇన్నారు, మోడీ గారేమో బీజేపీలో ఉన్నాడు, ఈయన బీజేపీలో ఉన్నాడు, కానీ మోడీ గారు ఈయన అడగడు.
హ్మ్. అవును.
ఇది చాలా విచిత్రంగా కనపట్లా. సుబ్రహ్మణ్య స్వామి గారు నాలుగు వేల అరవై నాలుగు చదరపు కిలోమీటర్లు చైనా వాళ్ళు ఆక్యుపై చేశారు రీసెంట్గానే.
హ్మ్.
మోడీ గారు మీరేమో కోయి ఆయానాయి కోయి గయానాయి అంటారు.
హ్మ్.
పద్దెనిమిది సార్లు ఏమో ఆయన రావడమో మీరు పోవడమో జరిగింది.
హ్మ్.
మళ్ళీ రేపు అక్టోబర్ మంత్లోనేమో మీరు చాలా బిజీగా ఉంటున్నారు, మీరు చైనా వెళ్తున్నారు, చైనా వాళ్ళు వస్తున్నారు, పుతిన్ గారు వస్తున్నారు, మరి జపాన్ ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, షాంఘాయ్లో మీటింగ్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అక్టోబర్ మంత్ అంతా కూడా చాలా బిజీగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ థింగ్స్ చోటు చేసుకోబోతున్నాయి అక్టోబర్ మంత్లో, గుర్తుపెట్టుకోవాలి.
అంతే కదా! హ్మ్. హ్మ్.
అక్టోబర్ సెకండ్ నుంచి మొదలవుతుంది.
హ్మ్.
మరి ఈ పరిణామాలు ఎలా ఉంటాయని చేసి చూడాలి.
Yes sir. So ఫైనల్‌గా చూసుకుంటే సార్, అసలు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే ఆహ్, అమెరికా వాళ్ళు ఇప్పటివరకు ఏమేం చేశారంటే ఏం చెప్తారు సార్ అసలు?
భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అమెరికా వాళ్ళు అంటే చేసినట్టే అనిపిస్తుంది, కానీ ఏమీ చేసింది లేదు గొప్పగా.
హ్మ్.
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే ఈ రోజు వరకు అమెరికా వాళ్ళు మనకి ఎప్పుడు కూడాను ప్రతికూలంగానే ఉన్నారు, కానీ ఏ విషయంలో కూడా అనుకూలంగా లేరు.
సార్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఫస్ట్ టైం మనము సైకిల్ మీద పెట్టుకొని రాకెట్ తీసుకెళ్ళిన రోజుల దగ్గర నుంచి చంద్రయాన్ త్రీ వరకు మనం సొంతంగా చేసుకుందే కానీ అమెరికా వాళ్ళు మనకి ఎప్పుడూ సహాయం చేయలేదు.
హ్మ్. సార్. హ్మ్.
అణుశక్తికి సంబంధించిన దాంట్లో తారాపూర్లో పవర్ ప్లాంట్ కట్టిపెట్టి uranium two thirty five two thirty eight material ఇస్తామని చెప్పి హెవీ వాటర్ ప్లాంట్ కట్టిపెట్టి దాన్ని మేమే మూడు సంవత్సరాల వరకు మెయింటైన్ చేస్తామని చెప్పి తూచన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు సహాయం చేయలేదు. పాకిస్తాన్ వాళ్ళ టెర్రరిస్ట్ కంట్రీ అని తెలిసి, వాళ్ళకి అక్కడ స్థావరాలు ఉన్నాయని తెలిసి, బిన్ లాడెన్ ఆడే ఉన్నాడని తెలిసి అతన్ని మీరు చంపేసి ఆ అమెరికా దేశంలో మూడు వేల మందిని ట్విన్ టవర్స్లో చంపేస్తే కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేశారు కానీ ఇండియాకి ఏనాడు సపోర్ట్ చేయలేదు. మనం ఆయిల్ కొనుక్కుంటామంటే రిస్ట్రిక్షన్స్ అంటారు, ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కుంటామంటే రిస్ట్రిక్షన్స్ అంటారు. ఇన్నిటికీ కూడాను మనం తట్టుకొని నిలబడ్డాం. అన్నిటికంటే విచిత్రం ఏంటో తెలుసా మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ తోటి యుద్ధం వచ్చినప్పుడు మనకు సహాయం చేయకపోగా అప్పుడు మనకున్నటువంటి భారతదేశ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీని థర్డ్ క్లాస్ లాంగ్వేజ్తో మాట్లాడారయ్యా.
సార్?
నేను చెప్పలేను నా నోటితోటి ఆ థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ అనేది. It is recorded in the history.
Sir
చాలా దారుణమైన పదం ఉపయోగించారు. కార్గిల్ యుద్ధంలోనూ అలాగే చేశారు. కార్గిల్ యుద్ధంలో ఇజ్రాయలీ వాళ్ళు, రష్యా వాళ్ళు ఇద్దరు మనకు సహాయం చేశారు. అమెరికా వాళ్ళతోటి మనం ఎట్లా ఉండాలంటే బాగున్నారా అంటే బాగున్నారా అన్నంత వరకు మాత్రమే ఉండాలి. మనము ఏ మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినా దాన్ని పాడు చేయడానికి, విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళ శాయశక్తిలో ప్రయత్నించారు కానీ ఏనాడు కూడా మనకు సహాయం చేయలేదు.
ఓకే.
విద్య, ఆరోగ్యము, శాటిలైట్స్, ఆయుధాలు, స్పేస్ టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్స్ వేటిల్లో కూడా మనకు వాళ్ళు సహాయం చేసిందంటూ లేదు. ఒకవేళ ఏదన్నా ఒక విషయంలో చేశారు అంటే అది కేవలం వ్యాపార దృక్పథంతో మాత్రమే చేస్తారు. నువ్వు వ్యాపారం చేసుకో కాదని నేను అంటలా, కానీ నువ్వు చెప్పిన కండిషన్స్కి నేను ఎట్లా ఒప్పుకుంటాను?
అంతే.
ఎఫ్ థర్టీ ఫైవ్ విషయంలో తెలిసిపోయింది కదా.
సార్.
వాళ్ళ ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకొచ్చి మన త్రివేంద్రంలోనో కొచ్చిన్లోనో పెట్టారు.
అవును.
నెల రోజులు ఎవరి దగ్గరకు కూడా రానిలే. ఆ ఎఫ్ థర్టీ ఫైవ్ చాలా గొప్ప విమానం, అది మీరు కొనుక్కోవాల్సిందే అని చెప్పి మనం బలవంతం చేశారు. చివరికి ఏం చేశారు, దాన్ని ముక్కల ముక్కల కింద విడగొట్టి రెక్కలకి రెక్కల కింద, దాన్ని టైల్ టైల్ కింద, విమానం విమానం కింద, ఇంజన్లను ఇంజన్ల కింద విడగొట్టుకొని వాళ్ళ సి వన్ థర్టీ విమానంలోనే తీసుకెళ్ళిపోయారు. అది ఎవరిది? తయారు చేసింది అమెరికా వాళ్ళు ఎఫ్ థర్టీ ఫైవ్. దానికి ఓనర్ ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళు. అమెరికా వాళ్ళతోటి మనం ఎప్పుడు కూడాను చక్కగా ఉండాలని ట్రై చేసామబ్బా. క్వాడ్లో మెంబర్షిప్లో ఉన్నాం. మన ప్రధానమంత్రి ఇదే ట్రంప్ గారు ఉన్నప్పుడు ఫార్టీ ఫిఫ్త్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు హౌదీ మోడీ చేశాం. ఆయన అమెరికా ఆయన అహ్మదాబాద్ వచ్చినప్పుడు మనం చేశాం. బైడెన్ గారు వచ్చినప్పుడు చేశాము. సరే, మీరు ఎంతో కొంత టారిఫ్ వేసుకున్నా పర్వాలేదండి అని కూడా మనం ఒప్పుకున్నాం. మన వాళ్ళేమో ముప్పై ఐదు లక్షల మంది అక్కడ ఉన్నారు అని. అమెరికాలో గొప్పతనం ఏంటంటే డెమోక్రటిక్ కంట్రీ, మనలాగే అందరినీ కూడాను రెడ్ కార్పెట్ welcome వేసి ఆహ్వానిస్తారు. నీకు తెలివితేటలు ఉండి, చదువు ఉండి, కెపాసిటీ కేపబిలిటీ ఉంటే నీకు మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రపంచంలో ఎవరికి వెళ్ళినా ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ విషయంలో మటుకు సందేహం లేదు.
కానీ ఎప్పుడూ కూడాను అమెరికా వాళ్ళు పాకిస్తాన్కి వంద మార్కులు వేస్తే అదే అమెరికా వాళ్ళు భారతదేశానికి పది మార్కులు ఇరవై మార్కులు వేశారు, కానీ కనీసం యాభై మార్కులు కూడా వేయలే.
హ్మ్. హ్మ్.
ఇంకెంతకంటే నేను చెప్పలేను బాబు, ఒక సామాన్య మానవుడికి ఇట్లా చెప్తేనే అర్థమవుతుంది.
సార్.
అమెరికా వాళ్ళతోటి మనం ఎట్లా ఉండాలి అంటే, బాగున్నారండి ట్రంప్ గారు, బాగున్నానండి మోడీ గారు, అంతవరకే ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఎటువంటిది కూడాను వాళ్ళ దగ్గర మనం ఆశించకూడదు.
ఓకే. హ్మ్.
తారాపూర్ పవర్ ప్లాంట్లో వాళ్ళు చేసిన పని మనకే మంచిదైంది.
హ్మ్.
మనమే మళ్ళీ న్యూక్లియర్ రియాక్టర్లు తయారు చేసుకున్నాం, హెవీ వాటర్ ప్లాంట్స్ తయారు చేసుకున్నాం, చంద్రయాన్ త్రీని పంపించాం, బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ని మనమే తయారు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి మనం ఎన్నో చేసుకుంటున్నాం.
హ్మ్.
మనకంటూ ఒక సంస్కృతి ఉంది.
హ్మ్.
ఎప్పటి నుంచో మొహంజదారో కాలం నాటి దగ్గర నుంచి ఐదు వేల సంవత్సరాలు పదివేల సంవత్సరాలు చరిత్ర ఉంది మనకి.
హ్మ్.
అమెరికా వాళ్ళకి ఎక్కడుంది?
Yes sir.
America అనేటువంటిది ఏంటంటే మిక్సడ్ కర్రీ లాంటిది.
హ్మ్.
అది వాళ్ళకు ఉండే స్పెషాలిటీస్ వాళ్ళకు ఉంటాయి.
Yes sir.
అది కానీ కనీసము చైనా వాళ్ళతోటి టారిఫ్ల విషయంలో చైనా వాళ్ళకి వేసినటువంటి టారిఫ్ లాంటిది కూడా కాకుండా మన మీద ఎక్కువ వేశారు.
హ్మ్. హ్మ్.
చైనా వాడు మనల్ని దాటిపోతాడేమో అని చైనా వాళ్ళతోటి విరోధం వచ్చినంత పని చేశారు వాళ్ళకి.
హ్మ్.
కానీ టారిఫ్ల విషయంలోకి వచ్చేసరికి వాళ్ళ మీద తక్కువ వేశారు, మన మీద ఎక్కువ వేశారు.
హ్మ్.
టెర్రరిస్ట్ కంట్రీ అనేటువంటి పాకిస్తాన్కి ఇంకా తక్కువ వేశారు.
హ్మ్.
పైగా వాళ్ళకి వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పిస్తా అప్పిస్తారు, ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్.
నీకు రిపబ్లికన్స్ ఉన్నా డెమోక్రాట్స్ ఉన్నా ఎవరున్నా కానీ వాళ్ళ పాలసీ అనేటువంటిది మటుకు మారదు.
హ్మ్. Yes sir.
ఇప్పుడు వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏ విధంగా కనపడుతూ ఉందంటే deep state etcetera etcetera open society అని పెద్ద పెద్ద పదాలు అనుకో, కావాలంటే ఇంకో వీడియో చేసుకో.
హ్మ్.
భారతదేశాన్ని విచ్ఛిన్నము చేసి
హ్మ్.
భాషాపరంగా సంస్కృతి పరంగా ఏ రకంగా వీలైతే ఆ రకంగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి తలా ఒక ముక్క తీసుకుందాం అనేటువంటిది ప్రపంచంలో చాలా దేశాలకు ఉంది.
హ్మ్. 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 సార్.
కానీ మన దగ్గర ఈ పప్పులు ఉడకవు. ట్రంప్ గారు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, బాబు నీ పప్పులు పాకిస్తాన్ వాళ్ళ దగ్గర చైనా వాళ్ళ దగ్గర చూపించవు కానీ ఇండియా దగ్గర కుదరవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పప్పులు ఇండియా వాళ్ళ దగ్గర కుదరవు.
హ్మ్.
అరే నువ్వు నేను కొట్టుకుంటావా, నాగార్జున సాగర్ వాటర్ దగ్గర, పులిచింతల వాటర్ దగ్గర, శ్రీశైలం వాటర్ దగ్గర, ఇంకో దగ్గర ఇంకో దగ్గర కొట్టుకుంటాం.
Yes sir.
పది రూపాయలు ఎక్కువ పది రూపాయలు తక్కువ సర్దుకుపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ వేరే వాళ్ళకి మటుకు అవకాశం ఇవ్వకూడదు.
అంతే కదా!
డీప్ స్టేట్ అనేటువంటిది ఇండియాలోకి ఇప్పుడిప్పుడే ఎక్కువ మోతాదులో వస్తూ ఉంది. దీని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. డీప్ స్టేట్ అంటే ఏంటి అనేటువంటిది ఇంకో వీడియో చేసుకో, ఇందులో కానీ దాని గురించి నేను చెప్పాలంటే చాలా దూరం పోవాల్సి వస్తుంది.
Yes sir.
అది ఆ డీప్ స్టేట్లో వాళ్ళు బాగా ఇంటర్ఫియర్ అయ్యి బంగ్లాదేశ్ సంకన అయిపోయింది.
హ్మ్.
ఇంతకుముందు టెక్స్టైల్స్ అనేటిది బాగా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు.
Yes sir.
ఇప్పుడు ఆ డీప్ స్టేట్ అనేది ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న డెమోక్రాటిక్ సెటప్ని తీసేసి వాడిని పెట్టేసరికి వాళ్ళు టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అడుక్కునే దేశానికి పోయారు.
Yes sir.
టెర్రరిస్టులను పెంచి పోషించిన అమెరికాకి పాకిస్తాన్కి అమెరికా వాళ్ళు సపోర్ట్ చేశారు.
Yes sir.
Pakistan ఏమో అడుక్కు తినే పరిస్థితిలో ఉంది.
హ్మ్.
వీళ్ళందరి మధ్యలో బాగా బాగుపడ్డది ఎవరంటే చైనా వాళ్ళు బాగుపడ్డారు.
హ్మ్.
అమెరికా పాలసీ మేకింగ్ సరిగా లేకపోవడం వల్ల చైనా వాళ్ళు బాగుపడ్డారు.
ఓకే.
అందుకని చైనా వాళ్ళు ఎప్పుడూ అమెరికా వాళ్ళని పల్లెత్తి మాట అనరు.
హ్మ్.
ఇంత చేటు ట్రంప్ గారు చేస్తున్నప్పటికీ జింగ్పింగ్ ఒక్క మాట అనలేదయ్యా.
హ్మ్. Yes sir.
మరి నువ్వు ఇందరికి అడిగావు కదా నన్ను, మోడీ గారు మౌనవ్రతం ఎందుకు అని.
అవును. హ్మ్.
అంతే, అదే కారణం.
ఓకే.
వేచి చూడాలి, ఆపర్చునిటీ అనేటువంటిది రావాలి.
హ్మ్.
ఇంకెన్నాళ్ళు ఉంటాడు ఆయన? ఇంకో మూడున్నర సంవత్సరాలు ఉంటాడు.
Yes sir.
దీని తర్వాత పోయిన తర్వాత ఏమి ఉండదు.
అంతే కదా!
భారతీయులకు దేశానికి సంబంధించిన నిపుణులు లేకుండా, నాసాలో సైంటిస్టులు లేకుండా, డాక్టర్లు లేకుండా, లాయర్లు లేకుండా, యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేకుండా, ఈవెన్ నర్సులు లేకుండా అమెరికా దేశం అనేది సర్వైవ్ కావడం అనేది చాలా కష్టం.
హ్మ్. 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 ఓకే.
ట్రంప్ గారు టారిఫ్లు వేశారంటే అది అమెరికా వాళ్ళకే నష్టం.
హ్మ్. ఓకే.
మరి మన భారతదేశానికి నష్టం లేదా అంటే కొంచెం నష్టం ఉంటుందేమో, కానీ ఇది నష్టం కింద లెక్క కాదు.
సార్.
అది సంగతి. Next.
Right sir. Thank you sir. Thank you very much అండి. ట్రంప్ గారి మాటలకు సంబంధించి కావచ్చు, ఆయన కామెంట్లకు సంబంధించి కావచ్చు, టారిఫ్లకు సంబంధించి కావచ్చు, చాలా వివరించి మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు. ఇదండి నాగార్జున రెడ్డి గారి ఈనాటి. మరో గంటలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Myra Media.